అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్ఫూర్తి సౌరభాలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మనం సతీసావిత్రి కథని గురించి తెలుసుకుంటున్నామండి. యమధర్మరాజు సావిత్రి ప్రార్థనను అంగీకరించి సత్యవంతుణ్ణి పాశం నుంచి విడిపించాడు. సత్యవంతుడికి తిరిగి ప్రాణం ప్రసాదించి, జీవితాన్ని ప్రసాదించి, అతనిని పలు రకాలుగా ఆశీర్వదించి అంతర్ధానమైపోయాడు. సావిత్రి ఆనందంతో తన భర్త శరీరాన్ని ఉంచిన చోటికి వెంటనే తిరిగి వెళ్ళింది. అక్కడ అతని తల తన తొడపై పెట్టుకుని కూర్చున్నది. కొంతసేపటికి సత్యవంతునిలో చైతన్యం కలిగింది. అతడు సావిత్రిని చూచి, సావిత్రి, నేను చాలాసేపు నిద్రపోయాను. నన్ను నీవెందుకు మేల్కొలపలేదు? ఎవడో బలవంతుడు ఒకడు గట్టిగా నన్ను పట్టి లాగినట్లున్నాడు. అతడు ఎవరో గమనించావా అని. అది కల కాదు, నిజంగా జరిగినట్లే ఉంది. నాకెందుకో చాలా భయం వేసింది. అసలు ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు. అప్పుడు సావిత్రి ఇలా అన్నది, జరిగిన సంగతి అంతా రేపు చెప్తాను. ఇప్పుడు చీకటి పడింది. ఇంకా ఇక్కడ మనం ఆలసించడం మంచిది కాదు. అదుగో రాక్షసులు అప్పుడే అటూ ఇటూ తిరగడం ప్రారంభించారు. నక్కలు అరుస్తున్నాయి. జింకల మందలు తమ నివాసాలకి తిరిగి వెడుతున్నాయి. త్వరగా ఆశ్రమానికి తిరిగి వెడదాం. ఇప్పటికే ఎంతో కాలం మించిపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఆదుర్దాతో ఎదురు చూస్తూ ఉంటారు. శీఘ్రంగా వెళ్ళి వాళ్ళకి సంతోషం కలిగించాలి. లేకపోతే వాళ్ళు బాధపడతారు అన్నది. సావిత్రి ఎంతగా చెప్పినా సత్యవంతుడు పైకి లేవలేకపోయాడు. అతడింకా బడలిక నుండి తేరుకోలేదు అని గుర్తించి ఆమె మళ్ళీ ఇలా చెప్పింది, నాథ, చీకటి క్షణక్షణానికి దట్టంగా కమ్ముకుంటున్నది. ఇక్కడికి మన ఆశ్రమం చాలా దూరం. మీకింకా శ్రమ తీరినట్లు లేదు. ఇప్పుడు పోవడం వీలు కాని పక్షంలో ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోదాం. తెల్లవారగానే బయలుదేరి పోవచ్చు. ఏమి చేయాలో సెలవివ్వండి అన్నది. అప్పుడు సత్యవంతుడు ఇలా అన్నాడు, సావిత్రి, తలనొప్పి తగ్గిపోయింది. ఇప్పుడిప్పుడే శరీరం శక్తి పుంజుకుంటూ ఉన్నది. మెల్లగా నడుస్తాను. తల్లిదండ్రులను వదిలేసి మనం ఈ అడవిలో ఎలా ఉండగలం? నేనెప్పుడూ వాళ్లను వదిలి ఇంతసేపు ఉండలేదు. ఇంతవరకు మనం వెళ్ళనందుకు వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఎలా ఉన్నారో.
సంధ్యా సమయంలో కూడా మా తల్లి నన్ను ఇల్లు వదిలి వెళ్ళనిచ్చేది కాదు. ఇప్పుడు ఆమె ఎంతగా దిగులు పడి ఉందో. అసలే వాళ్ళు మూడు కాళ్ల ముసళ్ళు, పైగా కళ్ళు లేని కబోదులై అల్లాడుతున్నారు. ఆశలన్నీ మనమీదే పెట్టుకుని జీవిస్తున్నారు. ఈ పరిస్థితిలో సమయానికి మనం ఇల్లు చేరకపోతే ఎంతగా విలపిస్తున్నారో. అడవికి రాగానే పళ్ళు కోసుకుని మనం అప్పుడే తిరిగిపోయి ఉండవలసింది. అనవసరంగా జాగు చేశాం. దైవం మనని పరీక్షించడానికే ఈ చిక్కులు కలిగించినట్లుంది. మా నాన్న చాలా కంగారు పడి ఉంటాడు. నన్ను గురించి ఆశ్రమంలో ఉండేవాళ్ళనందరినీ మాటి మాటికి అడుగుతూ ఉంటాడు. సావిత్రి, ఇంకా వాళ్ళు జీవించే ఉంటారా? వాళ్ళకేమైనా విపత్తు జరిగి ఉంటే మనం ఇప్పుడు పోయి మాత్రం లాభమేముంది? ఇలా అంటూ సత్యవంతుడు కన్నీరు కారిస్తూ శోకించాడు. అప్పుడు సావిత్రికి కూడా దుఃఖం ముంచుకొచ్చేసింది. అయినా ఆమె ధైర్యం తెచ్చుకుని భర్తని ఓదార్చింది. మెల్లగా తన చేతులతో అతన్ని పట్టుకుని పైకి లేపింది. సత్యవంతుడు వంటి దుమ్ము దులుపుకుని నడవడానికి సిద్ధమయ్యాడు. పండ్ల బుట్ట మోయడం కష్టమని సావిత్రి దాన్ని అక్కడే ఒక చెట్టుకి తగిలించింది. భర్త ఎడమ చెయ్యి తన భుజంపై పెట్టుకుని కుడి చేత అతన్ని పట్టుకుని మెల్లగా నడిపించుకుంటూ ఆశ్రమం వైపు నడిచింది. ఇంతలో ధర్మదేవత ప్రసాదించిన వర ప్రభావం వల్ల అక్కడ ద్యుమత్సేనుడికి కళ్ళు కనిపించాయి. ఆయన ఆశ్రమం నలువైపులా చూచాడు. ప్రియమైన కొడుకు కనిపించకపోయేసరికి ఆయనకి అంతా శూన్యంగా తోచింది. అందువల్ల కళ్ళున్న కళ్ళు లేని వాలిలా భార్యతో కూడి ఏడవడం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న మునులనందరినీ సత్యవంతుణ్ణి చూశారా అని అడిగాడు. కొడుకు సద్గుణాలు మాటిమాటికి పేర్కొంటూ విలపించాడు. ధైర్యం కోల్పోయి పెద్దగా శోకించాడు. ఆయన ఏడుపు విని ఆశ్రమవాసులందరూ చుట్టూ గుమిగూడారు. ఉన్నట్టుండి ఆయన కళ్ళు కనిపించినందుకు అక్కడి వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. తగిన మాటలతో ఆ వృద్ధ దంపతులని ఓదార్చారు. తర్వాత కొంతసేపటికి సావిత్రి సత్యవంతులు అక్కడికి చేరుకున్నారు. వాళ్లను చూడగానే వృద్ధ దంపతుల కళ్ల నుండి ఆనంద బాష్పాలు రాలాయి. వాళ్ళు కొడుకుని కౌగిలించుకుని సంతోషంతో ఉప్పొంగిపోయారు. మునులందరూ వాళ్లను చూసి ఆనందించారు. ఇంతసేపు అడవిలో ఎందుకు ఉన్నారు అని ద్యుమత్సేనుడు కొడుకుని అడిగాడు.
అప్పుడు సత్యవంతుడు తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, ఇక్కడ నుండి మేము నేరుగా అడవికి వెళ్ళాం. అక్కడ కావలసినన్ని పళ్ళు కోసుకున్నాం. తర్వాత కట్టెలు చీలుస్తూ ఉండగా నాకు తీవ్రమైన తలనొప్పి కలిగింది. ఒళ్ళంతా శూలాలతో గుచ్చినట్టు పోటు పుట్టింది. ఆ బాధ భరించలేక అక్కడే పడుకున్నాను. ఇంతలో ఎవడో ఒక పురుషుడు వచ్చి కలలో నన్ను పట్టి లాక్కుపోయాడు అన్నాడు. ఆ పైన సావిత్రి మామతో ఇలా చెప్పింది, మీ కుమారుడికి ఈ దినం మరణమని ముందు ఒకసారి నారద మహర్షి చెప్పగా నేను విన్నాను. మునీంద్రుడి మాట తప్పదు అని భావించి నేను ఏమాత్రం ఏమరపాటు లేకుండా ఆయనతో కూడా అడవికి వెళ్ళాను. అక్కడ బడలికతో ఈయన పడుకోగానే యమధర్మరాజు వచ్చాడు. ఈయన శరీరం నుండి జీవుణ్ణి వేరు చేసి పాశంతో బంధించి అతడు యమలోకానికి బయలుదేరాడు. నేను వెంట నడుస్తూ పలు విధాలా ఆయన మనస్సు కరిగేటట్లు ప్రార్థించాను. దయామూర్తి అయిన ఆ దేవుడు నా స్తుతికి మెచ్చుకుని నాకు నాలుగు వరాలు ప్రసాదించాడు. అందులో ఒక వరం వల్ల మళ్ళీ మీ కుమారుడు జీవించగలిగాడు. తక్కిన మూడు వరాలలో ఒక వరం వల్ల మీకు కళ్ళు కనిపించాలని, రెండవ వరం వల్ల మీకు రాజ్యం ప్రాప్తించాలని, మూడవ వరం వల్ల మా తండ్రికి కొడుకులు కలగాలని ప్రార్థించాను. ధర్మదేవత దయతో నా ప్రార్థనలనన్నీ అంగీకరించి నన్ను అనుగ్రహించాడు. కోడలి మాటలు విని వృద్ధ దంపతులు ఆనంద సాగరంలో తేలిపోతూ ఆమెని అభినందించారు. తల్లి, కష్టాలనే సముద్రంలో మునిగిపోయిన మా వంశాన్ని గట్టెక్కించావు. నీ చరిత్ర లోకపూజ్యమమ్మా. అక్కడికి మునులందరూ జరిగిన సంగతి తెలుసుకుని సావిత్రి గొప్పతనం గుర్తించారు. ఆమెని ప్రశంసిస్తూ ఆశీర్వదించి తమ తమ నివాసాలకి వెళ్ళారు. తర్వాత కొద్ది రోజులకి ద్యుమత్సేనుడి మంత్రులు, సేవకులు, పౌరులు ఆశ్రమానికి వచ్చి, రాజా, మీ శత్రువు తన సేవకులలో కలిగిన అంతఃకలహల వల్ల బంధుమిత్ర వర్గంతో సహా మరణించాడు. ప్రజలందరూ మళ్ళీ మీకే పట్టం కట్టాలి అని కోరుతున్నారు. రాజ్యమంతటా మీ విజయ ఘోషలే వినిపిస్తున్నాయి. మీ తపోబలంతో మళ్ళీ మీకు కళ్ళు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మిమ్మల్ని చూడగానే మా కళ్ళు చల్లబడ్డాయి. మా కోరిక మన్నించి వెంటనే బయలుదేరి రాజ్యానికి రండి అని ప్రార్థించారు.
ద్యుమత్సేన మహారాజు వాళ్ళ మాటలు విని సంతోషించాడు. వెంటనే ఆశ్రమవాసులందరితో నేను వెళ్ళి వస్తాను అని చెప్పి వాళ్ళ అనుమతి తీసుకున్నాడు. కొడుకుతో కూడా భద్రగజాన్ని అధిష్ఠించాడు. సతీ సమేతుడై పరివారంతో సహా బయలుదేరి వెళ్ళి మళ్ళీ రాజ్యం చేజిక్కించుకున్నాడు. తరువాత పౌరుల అనుమతితో సత్యవంతుణ్ణి యువరాజును చేశాడు. ధర్మం తప్పక రాజ్యం పాలించి కీర్తిమంతుడయ్యాడు. ఈ విధంగా సావిత్రి తన పాతివ్రత్య ప్రభావంతో తనను, భర్తను, అత్తమామలను, తల్లిదండ్రులను అందరినీ ఉద్ధరించి లోకపూజ్యురాలై ప్రసిద్ధి వహించింది.